అందరికి నమస్కారం. Mee venu yadav. ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గల్ఫ్లో బయట వర్క్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా సరే సిచ్యువేషన్ బాగా లేదు. ఎందుకనంటే గవర్నమెంట్ రూల్స్ పాటిస్తూ పోలీసు వాళ్ళు తిరగడం, అకమ లేని వాళ్ళను ఉన్న వాళ్ళను కూడా పట్టుకొని వెళ్ళడం, జైళ్ళల్లో వేసి అక్రమ కేసులు బనాయించడం అనేది జరుగుతుంది. మిత్రమా, కాస్త జాగ్రత్త. ఎందుకనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బాగా లేదు. వెనక ముందు చూసుకుంటూ పనులు చేసుకోండి. ఇక్కడ ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యులు కాదు. మనల్ని మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అవ్వగాడు అయ్యగాడు ఎవ్వరు సొంత వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరు మనకు కారు. అందుకనే మన జాగ్రత్త మనం ఉండాలి. మనం నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చినాం కానీ అక్రమ కేసులలో ఇరకడానికి కాదు. అందుకనే కాస్త జాగ్రత్తగా ఉండండి. తోటి గల్ఫ్ కార్మికుడు Mee venu yadav. కానీ ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. జరుగుతున్న సిచ్యువేషన్ పనులు కూడా లేవు. బయట ఉన్న పనులు కూడా అది నార్మల్గా ఉన్నాయి. మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. చెకింగ్ అనేది చాలా మటుకు జరుగుతుంది. మిత్రమా జాగ్రత్త. Mee venu yadav, తోటి గల్ఫ్ కార్మికుడు.